ఆర్టీసీ అందిస్తున్న పార్సల్ అండ్ కొరియర్ సేవలను ప్రజలు విరివిగా వినియోగించుకోవాలని ఉమ్మడి మెదక్ జిల్లా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ రాజశేఖర్ సూచించారు. ముందుగా సంగారెడ్డి బస్టాండ్లో ఏర్పాటు చేసిన కార్గో సర్వీస్ సెంటర్ను రాజశేఖర్ పరిశీలించారు.
ఈ విషయమై ఆయన సంగారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ డిపో మేనేజర్ కార్యాలయంలో మాట్లాడుతూ లాక్డౌన్ అనంతరం కార్గో సర్వీసులను మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ప్రారంభించారని తెలిపారు. పార్సల్ మరియు కొరియర్ సర్వీస్ సేవలను గ్రామ ప్రాంతాల్లోనూ అందుబాటులో ఉంటుందన్నారు. రైతులు కూడా తాము పండించిన పంటను మార్కెట్కు తీసుకువెళ్లేందుకు ఆ సేవలను ఉపయోగించుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి కిరాణా దుకాణదారులు తమ సరుకులను తెచ్చుకునేందుకు కార్గో సర్వీసులను వినియోగించుకుని ఆర్టీసీ సేవలను పొందాలని రాజశేఖర్ వ్యాపారస్తులకు సూచించారు. ఈ మీడియా సమావేశంలో సంగారెడ్డి ఆర్టీసీ డిపో మేనేజర్ నాగభూషణం పాల్గొన్నారు.
ఈ సమ్మె మన లాక్డౌన్ తర్వాత పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై రోజు గౌరవ మంత్రివర్యులు మన పువ్వాడ అజయ్ కుమార్ గారు ఈ యొక్క పార్సల్ కొరియర్ సర్వీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారి ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన. సో మొదలుపెట్టిన రోజు నుంచి కూడా చాలా విశేషమైన స్పందన మనం చూస్తున్నాము. ఇందులో మొత్తం కార్పొరేషన్ మొత్తం కూడా ఈ యొక్క పార్సల్ కొరియర్ రవాణా అనేది చాలా అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. ఇప్పటిదాకా కార్పొరేషన్ మొత్తం అంటే స్టేట్ మొత్తంలో కూడా దాదాపు పద్నాలుగు లక్షల పార్సల్స్ని వితౌట్ ఎనీ కంప్లైంట్ మనం బట్వాడా చేయడం జరిగింది. అలాగే మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ యొక్క పార్సల్ రవాణా అనేది పద్దెనిమిది కౌంటర్స్లో మనం స్టార్ట్ చేసాము. ఇంపార్టెంట్ బస్ స్టేషన్స్లో దాదాపు మన జిల్లాలో ఉన్న మేజర్ బస్ స్టేషన్స్ అన్నింటిలో కూడా మనం పద్దెనిమిది ప్లేస్లో ఈ యొక్క పార్సల్ రవాణా అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా అరవై ఎనిమిది లక్షల ఆదాయం మనం సమకూర్చుకున్నాము ఈ యొక్క పార్సల్స్ ద్వారా. అట్లాగే మనం బుక్ చేయడము కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఏవైతే హైదరాబాద్, తర్వాత వివిధ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కూడా మనకి పార్సల్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అట్లా దాదాపు లక్షా పదివేల పార్సల్స్ ఇప్పటిదాకా యాజ్ ఆన్ టుడే రిసీవ్ చేసుకోవడం జరిగింది. చాలా ప్రజలకి చాలా కన్వీనియంట్గా ఈ యొక్క గూడ్స్ వెహికల్స్ కూడా మనకి ఉపయోగపడుతున్నాయి. సో రైతుల దగ్గరికి నేరుగా తీసుకెళ్ళి ఈ వెహికల్ని సో అక్కడ నుంచి నేను మలక్పేట మార్కెట్కి, అట్లా హైదరాబాద్లో రాణిగంజ్, ఉస్మాన్గంజ్ అక్కడికి కూడా మనం చేరవేయడం జరుగుతుంది. అట్లాగే మొబైల్ కార్గో వెహికల్స్ మన ఉస్మాన్గంజ్ ఏరియా నుంచి, అఫ్జల్గంజ్ ఏరియా నుంచి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరికీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఒక్క Telangana లో మొదలయ్యి ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇంటర్ స్టేట్ ఆపరేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ యొక్క పార్సల్ సేవలు అనేది మనం విస్తరిస్తున్నాము. సో ఇదే కాకుండా ఇంకా ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా మా మేనేజ్మెంట్ జిఎంఆర్ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. సో అది త్వరలో మనం ఏదైనా విదేశాలకు పార్సల్స్ పంపాలన్నా కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి జిఎంఆర్లో అప్పచెప్తే వాళ్ళు మన డిఫరెంట్ కంట్రీస్కి కూడా ట్రాన్స్పోర్ట్ చేసే ఫెసిలిటీ కూడా ఇప్పుడు అందుబాటులోకి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క డోర్ డెలివరీ అనే కాన్సెప్ట్ ఈ యొక్క పదవ తేదీ జంట నగరాల్లో ప్రారంభించడం జరిగింది. సో ఈ డోర్ డెలివరీ అనే కాన్సెప్ట్ చాలా అద్భుతమైన కాన్సెప్ట్. ఎందుకంటే ఇప్పుడున్న సిస్టంలో మనం ఏదైనా పార్సల్ పంపిస్తే అక్కడ ఎవరైతే రిసీవ్ చేసుకోవాలో వాళ్ళు బస్ స్టాండ్కి వచ్చి తీసుకోవాలి. సో అది చాలా శ్రమతో కూడుకున్న పని. ఎందుకంటే దానికోసమని ఎంతో దూరం నుంచి బస్ స్టాండ్కి రావడం, అక్కడ వెయిట్ చేయడము, వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి దాన్ని నివారించేందుకు మన సికింద్రాబాద్, హైదరాబాదు మొత్తం సిటీ మొత్తం జంట నగరాలంతా ఈ యొక్క డోర్ డెలివరీ కాన్సెప్ట్ని ఏజెన్సీ ద్వారా టేకప్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనం ఏదైనా పార్సల్ పంపిస్తే డైరెక్ట్గా అక్కడికి తీసుకెళ్ళి మనం ఏదైతే పిన్ కోడ్ అడ్రస్ ఇచ్చామో అక్కడ డైరెక్ట్గా వాళ్ళకి డోర్ డెలివరీ అయిపోతుంది. సో ఇది చాలా అద్భుతమైన ఫెసిలిటీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీన్ని ముఖ్యంగా అందరూ ఈ యొక్క ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా రకరకాలుగా వ్యాపార నిమిత్తము హైదరాబాద్కి వెళ్ళే వచ్చే వాళ్ళు ఉంటారు, అక్కడ స్థిరపడిన వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. ఎవరైనా కూడా ఏది పంపించాలన్నా కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని చక్కగా ఈ యొక్క డోర్ డెలివరీ సర్వీస్ని వినియోగించవాలని చెప్పి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.